బుల్లితెర స్టార్ హీరో సుధీర్ బొమ్మని టాటూ వేయించుకున్నారట రీతు చౌదరి. ఇక షాక్లో ఒక్కసారిగా షాక్లోకి వెళ్ళిపోయిందట రష్మి. వీటికి సంబంధించిన విషయం సోషల్ మీడియాలో ప్రస్తుతం హల్చల్ చేస్తూ ఉంది. ఇక సుధీర్ అంటే మరి బుల్లితెరలో ఉన్న వారందరికీ కాదు, వెండితెరలో ఉన్నవారికి కూడా చాలా ఇష్టం. ఇక లేడీ ఫ్యాన్ ఫాలోయింగ్ అయితే అంతా ఇంత ఉండదని చెప్పాలి. సుధీర్ టీవీలో కనపడ్డాడంటే చిన్నల నుంచి ముసలి వారి వరకు అందరూ కూడా టీవీలో అతుక్కుపోతారు. అంత ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది సుధీర్కి. మరి బుల్లితెరలో ఎప్పుడు కూడా మరి రీతు చౌదరితో నటించింది లేదు, మాట్లాడింది లేదు సుధీర్. కానీ సుధీర్ను బహిరంగంగా అంటే తను మాట్లాడే విధానాన్ని తను దూరం నుంచి చూసే ఇష్టపడిందట రీతు చౌదరి. మొత్తానికైతే సుధీరు మరి రష్మితో రిలేషన్లో ఉన్నాడని తెలియగానే తను వెనక్కి వెళ్ళిపోయినట్లుగా తెలుస్తోంది. కానీ తన మీద ఉన్న ప్రేమ మాత్రం ఏమాత్రం తగ్గలేదట. ఇక తన మీదున్న ప్రేమతో ఏమి చేయాలో తెలియక మరి ఇలా చేశాను అంటూ కూడా మాట్లాడుకొస్తున్నారు రీతు చౌదరి. అలా చేయడమే కాకుండా సుధీర్ బొమ్మను కూడా అలా టాటూ వేయించుకోవడం అయితే అందరినీ షాక్ గురి చేసిందని చెప్పాలి. అందరినేమో కానీ రష్మి అయితే మాత్రం ఒక్కసారిగా షాక్ అయిపోయిందట. ఏంటి రీతు చౌదరి ఇలా ఉన్నట్టుండి ఇలా చేసింది, ఎంత ఇష్టం ఉంటే మాత్రం ఇలా చేస్తారా అని కూడా రష్మి షాక్లోనికి వెళ్ళిపోయినట్లుగా వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. వీటికి సంబంధించిన విషయం సోషల్ మీడియాలో ఎంతో వైరల్ అవుతుంది.